అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఇంకో కొత్త డ్రామా తెరకెక్కిచ్చారు నారా లోకేష్ గారు. జస్ట్ ఒక 1 అవర్ బ్యాకే అది నేను ఇప్పుడే చూడడం జరిగిందనమాట. పరకామణిలో వైసీపీ హయాంలో ఎలా చోరీ జరిగిందో, వైసీపీ వాళ్ళు పరకామణిలో అంటే parakamani అంటే శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన హుండీ అనమాట, శ్రీవారి హుండీ. దాన్ని కార్పస్ ఫండ్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. దాన్ని తీసుకెళ్లి లెక్కిస్తూ ఉంటారు. ఓకేనా? రోజుకి కూడా దాదాపు ఒక 3 కోట్లు పైగానే స్వామివారికి ఆదాయం అని చెప్పలేము. భక్తులు సమర్పించిన కానుకలు వెండి కానీ బంగారం కానీ లేకపోతే యుఎస్ డాలర్స్ కానివ్వండి, కొంతమంది చెక్ రూపంలో కూడా సమర్పిస్తూ ఉంటారు, వేస్తూ ఉంటారు. దానికి సంబంధించి వైసీపీ హయాంలో విచ్చలవిడిగా వీళ్ళు దోపిడీ చేశారు అని చెప్పేసి ఆయన ట్విట్టర్లో పెద్ద మ్యాటర్ రాసుకుంటూ వచ్చారు. దాన్ని తీసుకెళ్లి రియల్ ఎస్టేట్లో పెట్టారంట, బ్యాంకింగ్లో పెట్టారంట, ఇంకో చోట ఇంకో చోట పెట్టారంట. అసలు ఏమన్నా రాశారు ట్వీట్? భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం టీటీడీలో చేస్తున్న ఘోరాలు, బిర్యానీ ప్యాకెట్ తిన్నారు, పోలీసులు తాగెళ్ళారు పైకి, కొండపైకి. ఎప్పుడైనా జరిగిందా ఎట్లా? బిర్యానీ ప్యాకెట్ స్వామివారి దగ్గర దొరకడం ఏంటి? ఎప్పుడు లేని విధంగా తిరుమల తిరుపతి చరిత్రలో తిరుపతి సనాతన ధర్మ రక్షకులు అని చెప్పేసి చెప్పుకునే వాళ్ళు స్వామివారి ఉత్తర ద్వార దర్శనానికి, వైకుంఠ ద్వార దర్శనానికి కూడా సరిగా ఏర్పాట్లు చేయలేకపోయారు. అదేమనంటే ఒక ఎస్పీని బదిలీ చేశారు, మళ్ళీ ఆయన తీసుకొచ్చి మళ్ళీ సేమ్ ప్లేస్లో వేశారు. ఏంటిది? మొన్నేమో భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆయన శనిదేవుడు విగ్రహం అని చెప్పేసి మీరు ప్రచారం చేస్తా ఉన్నారు. శంకు చక్ర గదాయుధాలు పట్టుకున్నారు, వెంకటేశ్వర స్వామి అవుతారు. కానీ ఎక్కడైనా శనీశ్వరుడు అవుతాడా? శనీశ్వరుడు అని కూడా పిలవడు, శనీశ్వర అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. అది కూడా వీళ్ళు శనీశ్వరుడు శనీశ్వరుడు అని చెప్పేసి మళ్ళీ వీళ్ళు చెప్తా ఉంటారు. మన సనాతన ధర్మ రక్షకులకి వీటన్నిటి కూడా ఇవి తెలుసో తెలీదు. అన్నీ కూడా ప్రతి ఒక్కటి భూమన కరుణాకర్ రెడ్డి గారు, వాళ్ళ అబ్బాయి అభినయ్ రెడ్డి గారు వీళ్ళంతా కూడా ఎత్తి చూపిస్తుంటే దాన్ని తట్టుకోలేక నారా లోకేష్ గారు ట్వీట్ వేశారు. ఎవరేయాలి దీని గురించి? ఎవరేయాలి దీని గురించి? బిఆర్ నాయుడు గారు వేయాలి. ఆయన కదా టీటీడీ చైర్మన్. ఆయన అంటే ఆయన చేస్తున్న లోపాలని, ఆయన గురించి చేస్తున్న వైసీపీ వాళ్ళు, వెంకటరెడ్డి గారు వాళ్ళందరూ కూడా బిఆర్ నాయుడుకు సంబంధించి TV5 ఛానల్లో ఇప్పటికిప్పుడు వెళ్ళి TV5 అదేదో ఉంటాయి మిడ్ నైట్ మసాలా అని చెప్పేసి కొట్టండి అని చెప్పేసి ఆయన కూడా చెప్తారండి. ఇవన్నీ కూడా తట్టుకోలేక అవి వస్తున్నాయి అని చెప్పేసి యూట్యూబ్లో కూడా మీకు బిఆర్ నాయుడు గారు అంటే అంత కోపం వచ్చేసింది నారా లోకేష్ గారు, మీరు తీసుకొచ్చి ట్వీట్ చేశారు. అది ఆల్రెడీ 2 years back video. అది 2 years back video. అది నేను ఇందాల parakamani చోరీ గురించి అడిగి చేస్తే అది 2 years back YCP హయాంలో జరిగితే వాళ్ళు అప్పుడే యాక్షన్ తీసుకున్నారు దాని గురించి.
11 గంటల సమయంలో అక్కడ పనిచేస్తున్నటువంటి సివి రవికుమార్ అనేటువంటి క్లర్క్ ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. ఇతను యుఎస్కి సంబంధించినటువంటి $9ను ఒక్కొక్క డాలరు 100 రూపీస్ డాలర్కి సంబంధించి వీటి నోట్లను 9 నోట్లను కూడా తన మల మార్గంలో పెట్టుకొని బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలోనే పెట్టుకున్నటువంటి పరిస్థితుల్లో సీసీటీవీ ఫుటేజ్ని ఇటు భద్రతా సిబ్బంది చూసినటువంటి పరిస్థితి ఉంది. అయితే చెకింగ్ పరిస్థితుల్లో అతన్ని పట్టుకొని ఇటు విజిలెన్స్ అధికారులు ఇటు తిరుమలలో ఉండేటువంటి 2 టౌన్ పోలీసులకు ఫిర్యాదు అందించడంతో 2 టౌన్ పోలీసులు సివి రవికుమార్ పైన కేసు నమోదు చేసి అతన్ని అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే తిరుమల
parakamani అది కన్స్ట్రక్షన్ చేసిందే వైసీపీ హయాంలో.
పెద్దది, ఎంత పెద్దగా ఉందనుకున్నారు, దానికి కూడా ఫుల్ టైట్ సెక్యూరిటీ అని చెప్పేసి అప్పుడు ఆర్టీవీలోనే రావడం జరిగింది. ఛానల్ ఆర్టీవీలో కాదు, చాలా న్యూస్ ఛానల్స్లో వచ్చింది. ఇట్లా యూఎస్ డాలర్స్ ఒక $9 ఏమో అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. వెంగమాంబకి ఆపోజిట్లోనే ఉంటుంది, వెంగమాంబకి ఆపోజిట్లోనే చాలా పెద్దది parakamani. అంత టైట్ సెక్యూరిటీ. నాకు తెలిసిన వాళ్ళు విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్లో కూడా పనిచేసేటప్పుడు అబ్బాయి ఇట్లా మేము లెక్కడాకి వెళ్తే కూడా మమ్మల్ని కూడా మొత్తం వచ్చేటప్పుడు చెక్ చేసి బయటికి పంపించారు. అంత ఈజీగా ఉండదు విజయవాడ కనకదుర్గమ్మ గుడిలోకి. మళ్ళీ తిరుపతిలోకి ఇంకెంత సెక్యూరిటీ ఉంటుంది? మీరు లడ్డు గురించి విష ప్రచారం చేశారు, సంవత్సరంన్నర పైన అయిపోయింది లడ్డు గురించి ప్రచారం చేసి. అంటే మీరు వచ్చిన జూన్లోనే దాని శాంపుల్ పంపించామని చెప్పేసి చెప్పారు ఉత్తరప్రదేశ్కో గుజరాత్కో. మరి దాని గురించి ఎన్ని అపచారాలు మీరు చేస్తూ ఇప్పుడు మళ్ళీ దాని గురించి కూడా తీసుకొచ్చారు. మొన్న ఆయన కళ్ళకు కనపడతా ఉంటే విష్ణుమూర్తి అని చెప్పేసి, శనీశ్వరుడు అని చెప్పేసి బీజేపీ భానుప్రకాష్ వాళ్ళు వీళ్ళు కూడా మాట్లాడారు. సో దాని గురించి తప్పించుకోవడానికి ఈ రోజు మనం ఒక ఫేక్ ప్రోపగండా క్రియేట్ చేయాలి, అది క్రియేట్ చేసుకొచ్చి చూపించి జనాలకి చెప్పాలి. దాని గురించి ఉన్న ఆవేదన కక్కుతున్నారు, బయటికి ఉసలు కొడుతున్నారు. ఎంత బాగా కొడుతున్నారు అంటే అంత బాగా కొడుతున్నారు. మంచి చేయండి, అధికారం తీసుకున్నారు, అధికారంలోకి వచ్చారు, ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చారు, మంచి చేయండి, మంచి చూపించండి. ఆ విగ్రహం అప్పటి నుంచి లేదు అని చెప్పి ఆయన చూపిస్తా ఉన్నాను. ఆయన మీద యాక్షన్ తీసుకుని అలాంటివి చేయండి. భక్తులు ఎంతమంది బస్ స్టాండ్ పై నుంచి ఒకడు బండి చనిపోయాడు, బిర్యానీ ప్యాకెట్ పైన దొరకడం ఏంటి, పోలీసులు తాగికెళ్ళడం ఏంటి, కొండపైకి ఏం చెక్ చేస్తా ఉన్నారు మరి పోలీసులు? నిన్న కాక మొన్న అంగప్రదక్షిణ టికెట్లు తీసేశారు. అంగప్రదక్షిణ టికెట్లు తీసేసేది నారా లోకేష్, దీని గురించి అడుగు బిఆర్ నాయుడిని, ఎందుకు తీసేసారు అంగప్రదక్షిణ టికెట్లు? అది తీసుకొచ్చామో మీరు లక్కీ డిప్ కింద పెడతారా? జగన్మోహన్ రెడ్డి తీసేసి ఉంటే ఈ పాడికి ఆయన క్రిస్టియన్ అది ఇది అని చెప్పేసి లేసేవాళ్ళు. అంగప్రదక్షిణ టికెట్స్ ఎందుకు లక్కీ డిప్లో పెట్టారు మీరు? అంతకుముందు ఎవడు కావాలంటే వాడు ఒక్క నిమిషమే ఉండేది అంగప్రదక్షిణ టికెట్స్. ఒక్క నిమిషంలో మేము బుక్ చేసుకునే వాళ్ళం, మా బుక్ అవ్వకపోతే మా తిప్పల మా మేము పడి ఏమో రాలేదులే అని చెప్పేసి, ఈసారి రాలేదులే అని చెప్పేసి మేము అనుకునేవాళ్ళం. ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి లక్కీ డిప్లో పెడతావా? లక్కీ డిప్లో పెడితే ఎప్పుడు వస్తుందా? ఒకసారి సాధారణ మానవుడిగా నువ్వు వచ్చి బతికి చూడు, అది లక్కీ డిప్లో వేసి చూడు, నీకు వస్తుందని చూద్దాం. మీకు మీరు తెచ్చుకుంటారు. లక్కీ డిప్ అంటే ఇంకా మేము అంగప్రదక్షిణ వదిలేసుకోవడమే. స్వామివారికి సుప్రభాత సేవలో సుప్రభాతం లక్కీ డిప్ ఉంటుంది. తర్వాత అంగప్రదక్షిణ టికెట్స్ నార్మల్గానే ఉంటాయి, ఓకేనా. అంగప్రదక్షిణకి పుష్కరిణిలో నిత్య పుష్కరిణి అది, ఓకేనా. పుష్కరాలు నార్మల్గా అయితే మనకి 18 నెలలకు ఒకసారి, 12 నెలలకు ఒకసారి, 12 నెలలకు ఒకసారి వస్తూ ఉంటాయి. సారీ, ఏదైనా అది కరెక్ట్ అయితే రాంగ్ అయితే కరెక్ట్ చేయండి. అది అయితే నిత్య పుష్కరిణి, స్వామివారి పుష్కరిణి, ఓకేనా. 12 ఏళ్ళ దాకా నువ్వు ఎదురు చూడాల్సిన అవసరం లేదు. అప్పుడు స్నానం చేసేసి ముక్కోటి దేవతలు, ఇంద్రాది దేవతలతో కూడా ఆ పుష్కరిణిలో స్నానం చేసి స్వామివారి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి దాన్ని మేము రెగ్యులర్గా 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి మేము బుక్ చేసుకునే వాళ్ళము. దాన్ని నువ్వు క్యాన్సిల్ చేస్తావు నారా లోకేష్. బిఆర్ నాయుడు, మీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం క్యాన్సిల్ చేసింది. 2 మంత్స్కి ఒకసారి మేము డిప్ వేసుకొని వెళ్ళేవాళ్ళం. నీకు కావాలంటే నా డేటా కూడా చూపిస్తాను, నేను యాప్లో నేను బుకింగ్ డేటా, నా బుకింగ్ డేటా కూడా ఉంటుంది.
ఎన్నిసార్లు వెళ్ళాము? 23లో 4 టైమ్స్ వెళ్ళాము, 24లో మీరు రాకముందు వరకు ఒక 2 టైమ్స్ వెళ్ళాము. ఎప్పుడు చూసినా అంగప్రదక్షిణగా బుక్ చేసుకున్నాం. చక్కగా తడి బట్టలతో వెళ్ళి అంగప్రదక్షిణ చేసేవాళ్ళం స్వామివారికి. ఒక పక్క సుప్రభాతం జరుగుతూ ఉంటుంది, ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో. నీకేం తెలుసు నారా లోకేష్ మా బాధలు? నువ్వు ఎప్పుడైనా కనీసం అంగప్రదక్షిణ చేసావా? బిఆర్ నాయుడు చేశాడా? చంద్రబాబు నాయుడు చేశాడా? ఎవరు చేశారు? పవన్ కళ్యాణ్ చేశాడా? మీకేం తెలుసు వాటి గురించి, వాటి విలువల గురించి? మీరేమో అంగప్రదక్షిణ టికెట్లు తీసేస్తారా? కడుపు మండిపోతుంది నారా లోకేష్, కడుపు మండిపోతుంది అంగప్రదక్షిణ టికెట్లు తీసేసరికి. ఇంకా స్వామివారికి ఇంకెప్పుడు మేము అంగప్రదక్షిణ చేయగలం? మీ ప్రభుత్వాన్ని దింపిన తర్వాత చేయగలం ఖచ్చితంగా. ఏదో ఒకటి చేసైనా సరే కాళ్ళ వెళ్ళపడు వైసీపీ మీరన్నా మీరు మాటినరు, వైసీపీ వాళ్ళతో ఎట్లా కొట్లా అని చేసి అంగప్రదక్షిణ టికెట్స్ అన్ని మాకు ఇట్లా పెట్టండి అని చెప్పేసి మేము ఎట్లా కొట్లా చేపిస్తాం. మరి అంత కడుపు దరికిపోతున్నారు లోకేష్. అంగప్రదక్షిణ టికెట్స్ లక్కీ డిప్లో పెడతారా? ఎన్ని డ్రామాలు తీసుకొచ్చి ఇంకోటి క్రియేట్ చేయడం. ప్రజలు ఆలోచించండి. వాస్తవాన్ని చెప్పడం మాత్రం నా వంతు. అది వాస్తవమా కాదా అని చెప్పేసి చెక్ చేసుకోండి మీరు. అవాస్తవం అయితే ఒక్కడు కూడా పలికించను నేను. నా ధైర్యం ఆ వెంకటేశ్వర స్వామి, ఆ విష్ణుమూర్తి, ఆ శివయ్య. ఓకేనా? నేను చెప్పే దాంట్లో తప్పు ఉంటే వాళ్ళే శిక్షిస్తారు. నాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు, ఎటువంటి అబ్జెక్షన్ లేదు. నేను రెడీ. Thank you.